Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం యేసుక్రీస్తు మరణము ద్వారా స్వాతంత్రం లభించింది. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. ప్రియ సహోదరి సహోదరులరా, యేసు ప్రభు వారి మరణము ద్వారా మానవాళికి కలిగిన కొన్ని లాభాలు ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచుట ద్వారా మానవాళికి, మరి ముఖ్యంగా ఉదయకాలం మందు వాక్యం వింటున్న మనకు కలిగిన ఒక కొన్ని గొప్ప భాగ్యం ఏంటో మనం చదువుకున్నాం. అదే ఏంటి అంటే యేసు ప్రభు మరణము ద్వారా స్వాతంత్రం కలిగింది. దేశానికి స్వాతంత్రం ఉంది, మనుషులకు స్వాతంత్రం ఉంది. స్వాతంత్రం అనగా స్వేచ్ఛ. స్వేచ్ఛ లేకపోవటమే స్వాతంత్రం లేకపోవటం. మన దేశానికి కూడా స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు, స్వాతంత్ర దినోత్సవాలు చేసుకుంటారు. మనం కూడా ఒకప్పుడు వేరే వాళ్ళ పరిపాలనలో బానిసత్వంలో ఉండిన వారం. మన పరిపాలన మనం చేసుకోలేని స్థితిలో ఉండిన వారం. మన ఆహారాన్ని మనము భుజించలేని స్థితిలో ఉండిన వారం. మన పరిపాలన, మన క్రియలు మనకు అనుగుణంగా మనం చేయలేని స్థితిలో ఉండిన వారం. ఎవరో వచ్చి మనల్ని పరిపాలిస్తున్నప్పుడు స్వాతంత్రము లేని జీవితం. తప్పు చేసిన వారిని కూడా స్వాతంత్రం లేకుండా తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. వాళ్ళకంటూ ఒక స్వేచ్ఛ ఏమి ఉండదు, ఒక స్వాతంత్రమేమి ఉండదు. వాళ్ళకి నచ్చినట్టుగా కూర్చోవటం, వాళ్ళకి నచ్చినట్టుగా జీవించటం, వాళ్ళకి నచ్చిన ఆహారం వండుకోవటం, వాళ్ళకి నచ్చిన ప్రదేశాలకి తిరగటం, వాళ్ళకి నచ్చిన ప్రదేశాలతో మనుషులతో మాట్లాడటము, ఇవన్నీ లేకపోవటమే స్వాతంత్రం. స్వాతంత్రాన్ని హరించి వేయటమే ఆ శిక్ష అన్నట్లుగా ఉంటారు. మన జీవితాలు కూడా స్వాతంత్రము లేని స్థితిలో మనం ఉండిన వారం, సాతాను బంధకముల్లో మనం ఉండిన వారం, పాపములో బంధించబడిన వారం, నీ అనీతిమంతులుగా లేకుండా అనీతిమంతులుగా మనం బంధించబడిన వారం, పాపముతో నిండిన వారం, నరకములోకి వెళ్ళవలసిన వారం.
కానీ మనం స్వాతంత్రులుగా చేయబడిన వారు. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న నువ్వు నేను స్వతంత్రులుగా చేయబడ్డాం. ఏ విధంగా స్వతంత్రులుగా చేయబడ్డామంటే ఊరికే అయిపోవాలి ఆ స్వతంత్రత. ఒక మహానుభావుడు, దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన ఆ తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపించుట ద్వారా, తన కుమారుని మరణము ద్వారా, తన కుమారుని మరణ పునరుద్ధానము ద్వారా, Jesus Christ వారు రక్తము చిందించుట ద్వారా, Jesus Christ వారు శాపగ్రాహిగా సిలువలో మరణము పొందుట ద్వారా, ఆయన తిరిగి లేచుట ద్వారా, ఆయన గాయాలు పాలవుట ద్వారా, ఆయన శ్రమలకు లోనవుట ద్వారా, ఆయన నలిగిపోవుట ద్వారా మనము స్వతంత్రులంగా చేయబడ్డాం. అదే మాట అపోస్తులైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూసుకున్నాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ముందు అధ్యాయం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ముప్పై వచనంలో చూస్తే, ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది, దాసి దాని కుమారుని వెళ్ళగొట్టును, దాసి కుమారుడు స్వతంత్రాలని కుమారునితో పాటు వారసుడై ఉండును. కాగా సహోదరులారా, మనము స్వతంత్రాలి కుమారులమే కానీ దాసి కుమారులం కాము. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మనం స్వతంత్రులు. ఎందుకు ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతించాలి? ఏ కారణము చేత ఈ ఉదయకాలమందు ప్రతిరోజు ఒక్కొక్క లక్షణాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతిస్తున్నాం? మన రక్షకుడు, మన దేవుడు, మన విమోచకుడు, మన కాపరి అయిన ఆ Jesus Christ వారిని ఈ ఉదయకాలమందు ఏమి జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతిస్తున్నామంటే, ఆయన మనకి స్వాతంత్రం అనుగ్రహించాడు. స్వతంత్రము లేని మన జీవితాలకి స్వతంత్రాన్ని అనుగ్రహించాడు. ఎలా అనుగ్రహించాడు? మాటతో అనుగ్రహించాడా? కాదు. ఆయనే ఈ లోకానికి రావట ద్వారా, ఆయనే మరణించుట ద్వారా, ఆయనే తిరిగి లేచుట ద్వారా మనకి స్వాతంత్రం లభించింది. ఒక మానవుడు భూమి మీద ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? ఒక విశ్వాసి దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? ఈ ఉదయకాలం మందు ఈ కార్యక్రమంలో దేవుని వాక్యం వింటున్న విశ్వాసి ఎందుకు స్తుతించాలి అంటే, ఆయన మనల్ని స్వతంత్రులుగా చేశాడు. సాతాను మనల్ని పట్టుకున్నాడు, పాపం మనల్ని పట్టుకుంది, నరకం మనల్ని పట్టుకుంది. విడుదల కలిగించే వాళ్ళు ఎవరు లేరు, విమోచకులు ఎవరూ లేరు. అంత ధైర్యం చేసేవాళ్ళు, అంత అర్హత కలిగిన వారు, అంత ఆధిక్యత కలిగిన వారు, అంత స్తోమత కలిగిన వారు, అంత శక్తి కలిగిన వారు, ఏ సాఫ్ట్వేర్, ఏ టెక్నాలజీ, ఏ మనుషులు, ఏ జ్ఞానము, ఏ శక్తి ఏ సమూహము, ఏ సైన్యము, ఏ ఆయుధాలు మానవుని స్వాతంత్రంలోనికి నడిపించలేదు. కానీ దేవుడొక్కడే స్వతంత్రం అనుగ్రహించేవాడు. ఆ మాటను కూడా మనం చూస్తున్నాం. అనుగ్రహించి, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఈ స్వాతంత్రము అనుగ్రహించి, పాపము నుండి స్వాతంత్రం అనుగ్రహించిన వాడు దేవుడు. మనకి స్వతంత్రులుగా చేయటానికి ఆయన మరణం కారణమైంది. కాబట్టి ఉదయకాలం మందు ఆయన మరణము ద్వారా మనకు స్వాతంత్రం అనుగ్రహించబడింది. ఆయన మరణము ద్వారా మనం పాపము నుండి స్వతంత్రులుగా తీర్చబడ్డాం. అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఉదయకాలం మందు మనల్ని స్వతంత్రులుగా చేసిన దేవుణ్ణి, స్వతంత్రులుగా చేయటానికి ఆయన చేసిన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని ఇట్టి స్థితిలో ఉంచిన దేవాతి దేవుణ్ణి మనసారా హృదయపూర్వకంగా స్తుతించి ఆయన్ని మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. స్వతంత్రము లేని మా జీవితాలకి మీరు స్వతంత్రమును అనుగ్రహించారు. స్వాతంత్రం మా జీవితాల్లో మీరు దయచేశారు. పాపము నుండి స్వతంత్రత, నరకము నుండి మమ్మల్ని స్వతంత్రులుగా చేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామన స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.